కాబోతుంది ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించి. సో ఇవాళ సుదర్శన్ రెడ్డి ఇండి కుటుంబం నుంచి ఆయన నామినేషన్ దాఖలు చేయబోతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో దీంతో రెండు తెలుగు రాష్ట్రాల్లోకి సంబంధించినటువంటి వ్యక్తి, తెలుగు వ్యక్తి కావడంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రముఖ ముఖ్యమైనటువంటి పార్టీలు ఆయనకి సపోర్ట్ చేస్తాయా లేదా అనేటటువంటి వాదన, అంతేకాకుండా చర్చ నడుస్తూ ఉన్నటువంటి పరిస్థితి. యా మెరుపుల మహేష్ గారు, గుడ్ మార్నింగ్. సో ఏంటి మరి BRS అలాగే వైఎస్ఆర్ Congress పార్టీ వీళ్ళిద్దరు మాటలు చూస్తుంటే మరి మీ కూటమికి సపోర్ట్ చేసేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తానికి బహిరంగ మిత్రులతో పాటు రహస్య మిత్రులు కూడా మీకు యాడ్ అవుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్, ఏమంటారు?
సార్ రాజు గారు, ముందుగా నాకు ఇచ్చిన అవకాశం ఇచ్చిన Prime9 యజమాన్యానికి, అలాగే మీకు ప్యానల్ ఉన్నటువంటి ఇతర పార్టీ నాయకులకు, విశ్లేషణ అందరికీ కూడా శుభోదయం తెలియజేసుకుంటూ, ఇందాక వైఎస్ఆర్సీపీ ప్రతినిధి అన్నగారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రయోజనాలు, దేశ ప్రయోజనాలు, ప్రజాస్వామ్యం, భారతదేశంలోనే ఒక పర్టికులర్ స్టాండ్ ఉన్నటువంటి ఏకైక పార్టీ అని చెప్పి చాలా విషయాలు చెప్పినప్పుడు, ఓకే అలా కూడా ప్రజలు అలా కూడా ఇంకా అనుకుంటున్నారా వైఎస్ఆర్సీపీని కూడా అనే ఒక అనుమానం కూడా నాకైతే కలిగింది. సో రెండోది ఏంటంటే డెఫినెట్లీ వాళ్ళు మీరు అన్నట్టు మద్దతు ఇవ్వద్దన్నా కానీ వాళ్ళు ఇచ్చే పరిస్థితిలోనే ఉన్నారు. అది ఏదైనా రీజన్ సార్. కానీ ఒకటి రాజు గారు, వాటి నేను ఏదైతే చెప్పదలుచుకున్నానంటే ఏదైతే ఈ యొక్క ప్రెసిడెంట్ ఎలక్షన్స్ కానీ వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్స్ కానీ డెఫినెట్ గా దీని యొక్క ఇంపాక్ట్ పొలిటికల్ పార్టీ మీద కానీ, లేకపోతే ఆ స్టేట్ మీద కానీ, లేకపోతే ఆ యొక్క రిలీజియన్ మీద కానీ, ఆ యొక్క కమ్యూనిటీ మీద కానీ పడుతుంది అనేది నేనైతే అనుకోవట్లేదు. ఎందుకంటే గతంలో చూసినటువంటి చాలా ఎగ్జాంపుల్స్ లో మీకు 2002, 2007లో అబ్దుల్ కలాం గారిని అక్కడ ప్రెసిడెంట్ చేసినా కానీ తమిళనాడు నుంచి, అప్పుడు కూడా మనకు ఎక్కడ కూడా తమిళనాడు నుంచి పెద్ద సపోర్ట్ ఏది మనకు దొరకలేదు. అంటే ఏదైతే వీళ్ళు అనుకున్నారో ఒకవేళ ఫార్ములా మనం ముస్లింకి ఇస్తున్నాము, లేకపోతే తమిళనాడు నుంచి ఇస్తున్నాము, సౌత్ ఇండియన్ అట్రాక్ట్ చేయొచ్చు అనుకుంటే, ఆ ఎలక్షన్స్ లో 2007, 2004 ఎలక్షన్స్ లో Congress అనేది ఎలా అయితే వచ్చిందో, ఎలా రూలింగ్ వచ్చిందో మనం చూసాం. రెండోది ఏంటంటే మొన్నటికి మొన్న ఆంధ్ర రాష్ట్రంలో కూడా 17, 2002, 2022 మధ్యలో ఉన్నటువంటి వెంకయ్య నాయుడు గారిని ప్రెసిడెంట్ చేసినప్పటికి కూడా, ఆంధ్రాలో తెలుగు వాళ్ళు ప్రెసిడెంట్ చేసినప్పటికి కూడా కనీసం లాస్ట్ ఎలక్షన్స్ లో బీజేపీకి ఇక్కడ ఒక సీటు కూడా రాని పరిస్థితి అక్కడ ఉంది చెప్పాలి అన్నట్టయితే. సో గతంలో చూసిన ఎక్కడ కూడా స్టాటిస్టిక్స్ చూసినట్టయితే డెఫినెట్ గా ఈ యొక్క ప్రెసిడెంట్ యొక్క సెలక్షన్ కానీ, వైస్ ప్రెసిడెంట్ యొక్క సెలక్షన్ కానీ that has a no impact on state politics లో కానీ ఎక్కడ కూడా ఇంపాక్ట్స్ అనేది ఎక్కడ కూడా చూపించినట్టయితే మాత్రం ఎక్కడ కూడా లేదు. రెండోది ఏంటంటే ఒకటేంటంటే ఈరోజు ఎంతసేపు ఈ యొక్క ఈవీఎంని ట్యాంపరింగ్ చేశారు, వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారని చెప్పి Congress ఇండియా కూటమి ఏదైతే మాట్లాడుతుందో, ఈ రోజు ఒక డెమోక్రసీ వేలో ఈ రోజు వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్స్ జరగడం అనేది ఫస్ట్ టైం ఏమీ కాదు, అది చాలా సందర్భాలు కూడా జరిగింది. అంటే ఇప్పుడు దాదాపు ఒక 16 సార్లు ఎలక్షన్స్ జరిగితే కేవలము 4 సార్లు మాత్రమే నామినేషన్ పేపర్ సరిగా ఫైల్ చేయకపోవడం అనేది ఒక 3 టైమ్స్ జరిగింది.
అవును
ఒకసారి మాత్రం అపోనెంట్ లేకుండా గెలవడం జరిగింది తప్ప రెస్ట్ ఆఫ్ టైమ్స్ లో చాలా సార్లు కంటెస్ట్ చేయడం జరిగింది.
అవును
ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే శంకర్ దేవ శర్మ గారు కంటెస్ట్ చేసినప్పుడు 26 మంది నామినేషన్స్ విత్ invalid అయిపోయింది అక్కడ.
అవును.
సో చాలా సార్లు 10 సార్లు ఇద్దరు అపోనెంట్స్ కంటెస్ట్ చేశారు. సో ఈవెన్ ఈ రోజు బీజేపీ కూడా ఏంద్రా అంటే మాకు సంఖ్యాబలం ఉంది, అన్ని ఉన్నప్పటికీ కూడా డెమోక్రసీలో మన అందరూ కూడా పార్టిసిపేట్ చేయొచ్చు, let's welcome other parties కూడా welcome చేయొచ్చు అని ఏదైతే ఈ రోజు కోర్టు ఎన్డీఏ చేస్తుందో that అది మేము ముందుగా దానికి మద్దతు తెలియజేయాలనుకుంటున్నాం.
అవును.
ఇంకా Congress వాళ్ళు ఏదైతే పెట్టారో ఓకే, అది పెట్టాలి కూడా, మంచి లీడర్స్ వాళ్ళు కూడా సెలెక్ట్ చేయాలి కూడా, అది కూడా ఒక మంచి టఫ్ ఎలక్షన్స్ గా. ఎందుకంటే వైస్ ప్రెసిడెంట్ స్టేచర్ ని డిసైడ్ చేసేటప్పుడు ఈ రోజు కూడా చూసినట్టయితే రెండు కూడా మంచి ప్రొఫైల్స్ ఉన్నటువంటి వాళ్ళే. బట్ అల్టిమేట్ గా ఈ రోజు మనం చూసినటువంటి ఆల్ అబౌట్ the numbers కాబట్టి ఆ నంబర్ ప్రకారం చూసినట్టయితే బీజేపీకి ఎన్డీఏ కూటమికి ఎడ్జ్ ఉంది కాబట్టి డెఫినెట్లీ ఆయనే మన ఎవరైతే సిపి రాధాకృష్ణ గారు ఉన్నారో ఆయనే అవుతారు కూడా తెలుస్తాం. ఇంకా ఇక్కడ మన స్టేట్ కి వచ్చినట్టయితే సార్ ఏదన్నా కానీ మనం ఒక స్టాండ్ అనేది తీసుకోవాలి సార్. ఉంటే అటు పక్కనన్నా ఇటు పక్కన ఉండాలి తప్ప అది పొలిటికల్ గా చాలా ఇంపార్టెంట్ కూడా. ఈ రోజు భారతదేశంలో ప్రతి పార్టీ కూడా ఒక స్టాండ్ ఉంది. నేను ఇప్పుడు డిఎంకే పార్టీ ఉంది, they clearly said నువ్వు తమిళ వాళ్ళని పెట్టినా కానీ నేను ఈ రోజు ఇండియా కూటమిలో ఉన్నాను కాబట్టి దానికే నా మద్దతు, మోర్ ఓవర్ నేను against to NDA, against to BJP అని వెరీ క్లియర్ గా. ఎందుకంటే వాళ్ళకి తమిళకు ఉన్నంత ఫీలింగ్ అంటే వాళ్ళకు ఉన్నటువంటి రిలీజ్ లాంగ్వేజ్ ఫీలింగ్ బహుశా భారతదేశంలో ఏ స్టేట్ కూడా పెద్ద ఎక్కువ ఉండదు వాళ్ళకు ఉన్నటువంటి ఫీలింగ్. ఈవెన్ వాళ్ళే ఒక స్టాండ్ తీసుకున్నారంటే నేను అంటాను అలాగా పొలిటికల్ పార్టీస్ పర్టికులర్ స్టాండ్స్ తీసుకోవడం వెరీ ఇంపార్టెంట్. ఈ ప్రాసెస్ లో YCP కూడా చెప్పాలా, ఎందుకు మేము బీజేపీకి మద్దతు ఇస్తున్నాం, ఈ రీజన్స్ వల్ల మేము మద్దతు ఇస్తున్నాం, ఎందుకు ఇండియా కూటమి మద్దతు ఇవ్వట్లేదు, సోనియా గాంధీని వ్యతిరేకించారు, సోనియా గాంధీని ఆ రోజే కాదనుకొని బయట వచ్చాము అంటే బయట వచ్చారు కాబట్టి ఇప్పుడు ఆపోజిట్ ఉన్న పార్టీకి ఇస్తున్నామని చెప్పేసండి, ఏం ప్రాబ్లం లేదు కదా. సో వాళ్ళకి కాదన్నప్పుడు వీళ్ళు పక్కన చెప్పాలి తప్ప రాష్ట్ర ప్రయోజనాలు దేశ ప్రయోజనాలు అని పెద్ద పెద్ద మాటలంటే మాట్లాడాల్సిన అవసరం లేదు సార్. ఎందుకంటే వీళ్ళకి నిజంగానే రాష్ట్ర ప్రయోజనాలు అవసరమైతే కేంద్రానికి ఇన్ని లేఖలు రాయరు, లేకపోతే కంపెనీలు ఇలా అనవసరంగా స్టేట్ ని డిఫేమ్ చేయడానికి వీళ్ళు ట్రై చేయరు.
ఓకే.
సో ఇంకోటి, ఈవెన్ భారతదేశంలో లాస్ట్ టైంలో మొన్న ఏదైతే లాస్ట్ 2019 to 24 మధ్యలో నీట్ అనే ఒక దీనికి చాలా రాష్ట్రాలు వ్యతిరేకించింది. దానికి నీట్ అనే దీనికి ఈవెన్ తమిళనాడు కూడా వ్యతిరేకించింది. ఆ రోజు కూడా కనీసం మాట్లాడని పరిస్థితి ఆ రోజు వైఎస్ఆర్సీపీది కూడా ఉంది చెప్పాలంటే.
అవును అవును అవును.
అంటే నిజం చెప్పాలంటే అక్కడ ఖచ్చితమైన ప్రయోజనాలు, రాష్ట్ర ప్రయోజనాలు, నీట్ వల్ల మన స్టేట్ కి చాలా నష్టం జరిగింది చెప్పాలంటే, ఏమంటే ఎక్కువ మనం ఇబ్బంది పడ్డాం. సో అక్కడ కూడా అంటే రాష్ట్ర ప్రయోజనాలు, విద్యార్థుల ప్రయోజనాల దృష్ట్యా కూడా జగన్మోహన్ రెడ్డి పట్టించుకోని తరుణంలో ఉండేటప్పుడు ఈ రోజు అనవసరంగా మాట్లాడేది.
అవును.
ఇంకోటి సార్, ఈ ఏదో బీజేపీ వీళ్ళకి 11 మంది వీళ్ళు, ఎందుకంటే నాకు తెలిసి Mithun Reddy is not ready to vote, ఆయన ఓట్ వేసే ఎలిజిబిలిటీ ఉండదు అనుకుంటున్నాను. ఆయన కోర్టు ఆయన జైల్లో ఉన్నారు కాబట్టి ఇంకొక 10 మంది మాత్రమే వీళ్ళు ఉన్నారు కాబట్టి ఈ 10 మంది మీరు అన్నట్టు ఏ పొలిటికల్ పార్టీ కంటెస్ట్ చేసినా కానీ రాజ్నాథ్ సింగ్ గారు వాళ్ళకు కూడా కాల్ చేసి ఎలాగైతే అడిగారో ఆ పాయింట్ లో అడుగుంటారు తప్ప వీళ్ళు 10 మందిని ఇచ్చేయడం వల్ల ఈ కేసులు అంత కాదు సార్. ఇంకోటి రాజు గారు, నిన్న ఒక బిల్లు మీద చర్చ జరిగింది పార్లమెంట్ లో. ఆ బిల్లుకు నెక్స్ట్ ఫర్దర్ గా వైఎస్ఆర్సీపీ మద్దతు ఇస్తుందా లేదా, దాన్ని కూడా అది welcome చేస్తుందా లేదా అనేది కూడా చూడాలి. ఎందుకంటే నిన్న ఏదైతే బిల్లు ఒకటి చర్చించారో ఇది వైస్ ప్రెసిడెంట్ దానికంటే కూడా ఏదైతే ఈ యొక్క సీఎంలు కానీ పిఎంలు కానీ ఎవరైతే 5 సంవత్సరాల కంటే కూడా ఎక్కువ కాలం అలాంటి సెక్షన్స్ నమోదైనట్టు ఉంటుందో వాళ్ళకి శిక్ష ఖచ్చితంగా ఉంటుంది, వాళ్ళ అనర్హులు అని ప్రకటించే ఏదైతే బిల్లు ఉందో నిన్న బలంగా చర్చడం జరిగింది. ఈ ప్రాసెస్ లో కూడా వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రయోజనాలు దేశ ప్రయోజనాల దృష్ట్యా
అలాంటి పరిస్థితి లేదులేండి సార్. ఈరోజు రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న వాళ్ళని అరెస్ట్ చేసి జైలు వేసేటటువంటి పరిస్థితులు ఈరోజు లేవులేండి, కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో తప్ప. నిజంగా ఆ బిల్లులో చిత్తశుద్ధి ఉంటే బీజేపీకి లేకపోతే మీ కూటమికి ఎమ్మెల్యేలు ఎంపీలను కూడా చేర్చుంటే చాలా బాగుండేది.
అంటే అలా
సో ఎమ్మెల్యేలు ఎంపీలను కూడా చేర్చుంటే ఈరోజు క్లీన్ పాలిటిక్స్ వచ్చిండేవి.
అదే సార్, అది
సో అలా చేయకపోవడం కేవలం అధికారంలో ఉన్న వాళ్ళని మాత్రమే అంటే కొన్ని ప్రత్యేక సందర్భాల్లో ఇది రాష్ట్రాల మెడ మీద కత్తి పెట్టినట్టే కదా. సరే, out of
అదే అలాంటి అలా
రాజుగారు
the subject, okay, carry on.
out of the box అలాంటి దానికి కూడా రేపు ఏ పార్టీస్ నిలబడతారో కూడా తెలిసిపోతుంది అనుకుంటున్నాను.
రాజుగారు రాజుగారు ఒక్క నిమిషం రాజుగారు
ఈ రోజు ఎవరైతే ఎన్డీఏకి నిలబడతారో, ఇండియా కూటమి వ్యతిరేకిస్తారో ఈ బిల్లో కూడా తేలుతారంటున్నాను నేను.
వస్తాను sir. Okay okay
ఈ బిల్ విషయంలో కూడా తేలుతారు, ట్రూ కలర్స్ కనబడుతుంది వాళ్ళదే నేను తెలియదు అని present చేస్తున్నాను.
okay, yeah
రాజుగారు
yeah okay sir, okay, yeah మాట్లాడండి సార్ రామ్మోహన్ రావు గారు. యా.
మా పార్టీ గురించి మాట్లాడే.